రీపేమెంట్ ఏం లేదు సార్.
వీళ్ళు బ్యాంకులకైనా చేయాలి కదా, వైబిలిటీ రావాలి కదా. ఇప్పుడు ఇది పెట్టాడు వాడు, పెట్టుబడి పెట్టాడు, ఎన్ని ఎన్నేళ్ళకి తిరిగి వస్తుంది?
సార్, దాదాపు పర్ ఇయర్ ఇయర్లీ దాదాపు ఫోర్ ల్యాక్స్ ఇన్కమ్ వస్తుంది సార్ మన
అప్పుడు మన రేటు ఉన్నప్పుడు సార్. ఇప్పుడు రేటు చాలా అమాంతం పడిపోయింది.
ఖర్చు పోను four lakhs to five lakhs వస్తుంది సార్
ఇన్సెంటివ్ లేదు. అది కూడా సార్.
ఎకరాకు వస్తుందా?
ఎకరా sir, one one and half acre sir. ఆ విధంగా త్రీ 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 డివిజన్ లో ఫిఫ్టీన్ థౌసండ్ ఏకర్స్ ఉంది.
పైన నూట ముప్పై రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తా ఉండ్రి. అది ఐదు సంవత్సరంలో ఇంకా రాలేదు సార్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకి ఈ మా యూనిట్లు ఏదైతే ఈ పట్టుగుళ్ళు తీసే దారంలో ఏ యూనిట్లు అయితే పనిచేస్తాయో ఆ యూనిట్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేటగిరీ ఫోర్త్ కింద నడుస్తా ఉండే సార్.
రీలింగ్ యూనిట్.
ఇప్పుడు దాన్ని కేటగిరీ థర్డ్ కింద చేసేసినారు. అంటే రెండు వేల రెండు వేల ఐదు వందలు వచ్చే కరెంట్ బిల్లు ఇప్పుడు మాకు కనీసం అంటే ఇరవై వేలు వస్తా ఉంది సార్. అట్లా అయిపోయింది. కేటగిరీ థర్డ్కి మార్చేస్తున్నారు. ఇన్సెంటివ్ రాల, కేటగిరీ థర్డ్కి మార్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మాకు మేము ఖరీదు చేసే యూనిట్ల పైన సార్ ఈ జిఎస్టీ ప్రభావం ఎక్కువ ఉంది సార్. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ చేస్తున్నారు.
మీరు ఏం పని చేస్తారు?
ఈ దారం సార్ వీళ్ళు పట్టి పండిస్తారు కదా పట్టు, ఆ దారం తీసి మేము అమ్మి ఆ, మా జీవనోపాధి గడుపుకుంటున్నాం సార్.
పద్దే దాని దారం తీసుకొని చేస్తారు.
మా హిందూపురం మార్కెట్లో కనీసం అంటే మూడు వందల యాభై మంది రీలర్లు ఉన్నారు సార్.
రీ- రీలింగ్ ఇది
ఆ, రీలింగ్ యూనిట్ సార్ మూడు వందల యాభై మంది ఉన్నారు.
సెరికల్చర్ రీలింగ్ అంతా, Silk reeling.
అవును సార్. ఆ, సిల్క్ రీలింగ్ సార్. ఈ మూడు వందల యాభై మంది వెనక తొమ్మిది వేల కుటుంబాలు జీవిస్తున్నాయి సార్. ఇక్కడ ఈ- మాకు ఈ ఇన్సెంటివ్ ఒకటి అందిస్తే మీకు ధన్యవాదాలు sir.
చూద్దాం చూద్దాం అన్ని ఎట్లా చేయాలనేది అన్ని ఎండ్ టు ఎండ్ ఆలోచించి అంతా మొత్తం ప్రభుత్వం అంతా కంపు చేసేస్తారు.
Okay sir, thank you sir, thank you.
ఓకేమా. మీకు ఈ జిల్లాలో స్కోప్ ఎంత ఉంది సెరికల్చర్కి?
Scope total twenty one thousand sir మనకి హిందూపూర్లో
ఎప్పటి నుంచో ట్వంటీ ఉంది, అక్కడికే ఆగిపోయింది. ఏంటి కారణం ఏంటి?
Sir. Only thing marketing sir. మనకి మార్కెటింగ్ వచ్చేపటికి కర్ణాటకకి వెళ్తారు sir.
Um.
Ramnagar is market for these people also sir. ఇక్కడ వీళ్ళంతా కూడా రామ్నగర్కి వెళ్తారు, లేకపోతే శిడ్లఘట్ట వెళ్తారు.
కాదు, ఎదురు కర్ణాటక అండ్ ఆంధ్ర రెండే సెరికల్చర్.
హిందూపూర్లో కూడా ఉంది సార్, హిందూపూర్ మార్కెట్.
సెరికల్చర్ మొత్తం ఈ రెండే ఎక్కువ ఉండేది.